ప్రేమ జీవననాదం పంచమం ఈ వేదం, సాగాలి దినం అనురాగ బంధం. ప్రేమ జీవననాదం పంచమం ఈ వేదం, సాగాలి దినం అనురాగ బంధం. తీయని భావాల రాగ సరాగ మంత్రం విరిసెను అంతులేని ఆనందం. తలపులే రాగాలు పాడాలి నేడు, తలపులే రాగాలు పాడాలి నేడు. ప్రేమ జీవననాదం పంచమం ఈ వేదం, సాగాలి దినం అనురాగ బంధం. ప్రేమ జీవననాదం. సగమద మగ గమదని మగ మదని సనిద మద సా. ఆడే మయూర బాల కురివింది సంతసాన, విరిసెను పూలలో గారాలి వేళ. మధువులు కురిసే పెదవులలోన మధుర స్వరాలు సాగేను ఈ వేళ. పోగండు కోయిలా జత కోరి పాడింది, అది విని ఆడింది ఓ కన్నె కోయిలా. తలపులే రాగాలు పాడాలి నేడు, తలపులే రాగాలు పాడాలి నేడు. ప్రేమ జీవననాదం పంచమం ఈ వేదం, సాగాలి ఈ దినం అనురాగ బంధం ప్రేమ జీవననాదం. నక్షత్రమాల నేడు ఆకాశ వీధిలోన కాంతుల విరివాన కురిపించెనులే. కలలే రగిలి అలలై కదిలి ఊహలు నాలోన ఊరేగేనులే. హంసలు జత చేరి ఆనందమున తేలి మనసార విహరించే మధురిమలో తలపులే రాగాలు పాడాలి నేడు, తలపులే రాగాలు పాడాలి నేడు. ప్రేమ జీవననాదం పంచమం ఈ వేదం సాగాలి ఈ దినం అనురాగ బంధం ప్రేమ జీవననాదం. తీయని భావాల రాగ సరాగ మంత్రం విరిసెను అంతులేని ఆనందం. తలపులే రాగాలు పాడాలి నేడు, తలపులే రాగాలు పాడాలి నేడు. ప్రేమ జీవననాదం పంచమం ఈ వేదం సాగాలి ఈ దినం అనురాగ బంధం ప్రేమ జీవననాదం.
ఇటు నుంచొని కాదు కాదులేరా, ఇటు తిరగా తీరా నువ్వు కాదులే.
కూర్చొని ఫోటోలకి నిల్చుందాము. ప్రాసెస్ ప్రకారం చేద్దాం అనాయ్. ఫోటోలకి నిల్చుందాం, అట్ట కాదు, కూర్చోబెట్టే సన్మానం
నీ ఇష్టం అదే లేదు, నేను మీ ఇష్ట ప్రకారం పోతాను,
సన్మానం కూర్చోబెట్టి
చేయాలా,
సరే ఇటు
చేయాలి.
కూర్చోబెట్టే చేయాలా.
మీ ఇష్ట ప్రకారం పోతాను.
చేసుకుంటా ఉండు. గ్రహీత కాబట్టి కూర్చొనే ఉండాలి.
కూర్చోబెట్టాలి అది.
అది
కానీ
మేడం ఇచ్చేటయ్యా.
పడుకోండి.
ఫోన్లో ఉంటాయి కదా మేడం.
సెల్లో పెట్టు, సెల్లో పెట్టు, మేడం పెట్టు.
ఊరు ప్రైవేట్ మేడం పెట్టి అది కూడా
మేళం వద్దులేరా, రెస్టారెంట్లో పెట్టు.
మేడం ఆడియో పెడతారు, మిక్సింగ్లో పెడతారు,
మిక్సింగ్లో పెడతారు.
మిక్సింగ్లో మేడం
ఓకే, thanks.
తెలుసా ఐడియా సెల్లో
ఎటు
నా షీల్డ్ కూడా ఇవ్వండి, అది కూడా కనిపించింది.
అది కూడా దీనిపైన అది పెడతా. నీకు అది చెప్పడం ఇష్టం లేదు,
Anjaneya Swamy, okay,
okay.
అటు చూపించానా
ఎట్రా దగ్గరికి రా.
thank you, thank you very much.
అన్నా, అటు చూపించా. బాలాజీ తల.
నీ వీడియోని తీస్తుంది.
ఏం పర్లేదు. నేను రమణమూర్తి గురించి మాట చెప్తాను, అవకాశం ఉంది. చాలు. మన చిన్ననాటి స్నేహితుడు, ప్రస్తుతం మన మిత్ర బృందం మొత్తానికి కూడా పెద్దన్న పాత్ర పోషిస్తున్న వ్యక్తి మన రమణమూర్తి. స్నేహితులందరం కూడా తలా ఒక పువ్వు లాంటి పుష్పం లాంటి వాళ్ళమైతే రమణమూర్తి మనందరినీ కలిపి మాలగా తయారు చేసిన దారం. రమణమూర్తి ఉన్నంత జ్ఞాపకశక్తి, పరిచయం స్నేహితులతో, ఇంకా మిగతా స్నేహితులందరూ కూడా రమణమూర్తి ఒక వరంగా భావించే స్థాయిలో ఉంటుంది. రమణమూర్తి మాకు ఒక మంచి మిత్రుడే కాదు, ఆప్తుడు, అవసరానికి ఆదుకునే వ్యక్తి, సమస్య వస్తే సలహా ఇచ్చే వ్యక్తి, మార్గం చూపించే వ్యక్తి, మంచి మనసుతో ఎప్పుడు మమ్మల్ని పలకరిస్తూ మా బాగోగులు విచారిస్తూ రమణమూర్తిని ప్రతి ఒక్క స్నేహితుడు కూడా కుటుంబ సభ్యుడిగా భావించేంతటి గొప్ప మనసున్న వ్యక్తి. రమణమూర్తిని బతికినంతకాలం ఎవరూ మరవలేరు, రమణమూర్తి స్నేహాన్ని ఎవరూ వదలలేరు.
మిత్రుడి మీద భువన విజయంలో పద్యం ఒకటి.
చెప్పు చెప్పు, మళ్ళీ చెప్పు.
ఓకే ఓకే.
శ్రీ విద్యాపుర వజ్రపీఠమున వాసింగాంచి వర్ధిల్లుమా నీ వీరత్వంబు సాల్వతిమ్మరుసు మంత్రిత్వంబమోఘంబుగా యావద్దేశము రామరాజ్యముగా రాయా ఆంధ్రభోజుండవై మా విద్వజ్జన కవి గోష్ఠుల సన్మానముగాంచుమా.
అద్భుతం.
చెప్పాల్సింది
నువ్వు చెప్పాలి, నీ ఆశీర్వాదం మాకు కావాలి, పంతులు గారి ఆశీర్వాదం.
ఉందన్నా.
ఈరోజు నాకు ఈ బాలభవన్ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఈ అవార్డు లభించిన దానికి వాస్తవంగా నేను దీన్ని మన ఫ్రెండ్స్ అందరితోటి షేర్ చేసుకుందాం అనుకున్నాను. కానీ అంతా రిజల్ట్ వచ్చిన తర్వాత షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను ముందుగా చెప్పలేకపోయాను. ఇంతటి అభిమానంతో ఇంతటి 9 గంటలప్పుడు కూడా ఈ సమావేశానికి పిలవంగానే అందరూ వచ్చి, అయితే కొన్ని కొన్ని సమావేశాల్లో నేను అందరినీ అదే విధంగా పిలిచాను. నా మీద ఎంతో గౌరవంతో మన మిత్ర బృందం మొత్తం ఈ ఎన్నికలప్పుడు కానీ ఇతరత్ర ఇంకా ఏ కార్యక్రమాలకైనా నేను చెప్పిన మాట కాదనకుండా ముందుకు వచ్చి అందరూ తమ వంతు సహాయం చేస్తున్న దానికి మన గ్రూపులో ఇక మీదట ఇంకా మంచి కార్యక్రమాలు మనం చాలా చెయ్యాలి. అది ఆర్థికంగా కానీ లేదా సహాయంగా కానీ ఇతరత్ర ఏదైనా సరే మనం అందరికీ ఉపయోగపడుతూ ఒక మంచి స్నేహితులంటే ఈ విధంగా ఉండాలి. మనకు దాదాపు 50 పదుల్లో పడ్డాం. కానీ ఈరోజు వచ్చినటువంటి మీరు పేపర్లో చూశారు, ఆనందంగా ఉండే వాళ్ళ గుండె పదిలంగా ఉంటుందని. స్నేహితుడితో గడిపే ఆనందమే మధుర క్షణం అని నేను భావిస్తాను. అందుకని ఒక్కరోజైనా నేను ఉదయం నుంచి సాయంత్రం లోపల ఎక్కువ భాగం స్నేహితులతోటి గడుపుతూ ఉంటాను, వాళ్ళతో మాట్లాడుతుంటాను. అదే నాకు ఆనందం. అదేవిధంగా పిల్లలతో కూడా ఎక్కువగా గడుపుతూ విద్యా వాళ్ళని నేర్పించడంలో కొత్త మెలకువలతోటి నేను ఉపాధ్యాయ వృత్తిని కూడా అంత గొప్పగా స్వీకరిస్తాను. అది నా అదృష్టంగా భావిస్తాను. అందుకే నాకు ఈ అవార్డు అనేది నేను కోరుకోకుండానే నాకు దక్కినందుకు నేను దానికి కూడా నాకు ఈ అవార్డు ఇచ్చిన వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నన్ను ఇంత అభిమానంగా ఇక్కడికి చేర్చినటువంటి మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎంతో మూర్తి భవించిన మన రమణమూర్తి ఈ ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డుకి ఎన్నికవడం మనందరికీ, మన 91 బ్యాచ్ మిత్రులందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మనందరికీ దక్కించిన రమణమూర్తికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్ననే మన మిత్రుడు ఒకరు ఎమ్మెల్యేగా గెలిచారు, ఇంకొకరు డాక్టర్స్ అయి ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయి ఉన్నారు. ఇట్లా మన బ్యాచ్ మొత్తాన్ని ఒక కూర్పుగా తయారు చేసి ఇక్కడ ఉన్న, సరే మన మధ్యప్రసాద్ రాలేదు, మధ్యప్రసాద్, రమణమూర్తి వీళ్ళందరికంటే ముందు బ్యాక్ బోన్గా మన ప్రవీణ్ గారు ఇంకా ఎనలేని ఉత్సాహాన్ని తెప్పించి ఈరోజు ప్రోగ్రాం అందరికంటే కూడా ప్రవీణ్ గారు అందరికీ ఫోన్స్ చేసి, అసలు ఆయన మొదలు సైలెంట్గా ఉన్నా కానీ మన ప్రవీణ్ లీడ్ రోల్ తీసుకొని ఇట్లా ఒక్కొక్కరు 5-6 మంది యాక్టివ్గా ఉండేటప్పటికి మన బ్యాచ్ బాగా ఉత్సాహంగా దూసుకెళ్తుంది. మన ముందు కానీ తర్వాత కానీ ఎప్పుడు మనంత మంచి బ్యాచ్ లేదు. యాక్చువల్గా కాలేజీలో కూడా అందరూ అనుకునేవాళ్ళు అది, కానీ మరుగైపోయింది, కనుమరుగైపోయింది. మరలా మన ఇంటూరు నాగేశ్వరరావు గారి పుణ్యం అని చెప్పి మరలా రీస్టార్ట్ అయింది. రీస్టార్ట్ అయ్యి ఇది ఇంకా ఎండింగ్ లేకుండా ఎండ్లెస్గా ఇది జీవితాంతం ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం, మన రమణమూర్తి గారు.
క్రైటీరియాగా తీసుకొని వాళ్ళు మొత్తం 6 హెడ్ క్వార్టర్సే ఉన్నాయి ఈ బాల్ భవన్ అనేది.
హ్మ్. హ్మ్.
మనకి న్యూఢిల్లీ హెడ్ క్వార్టర్ 1956లో మనకి నెహ్రూ స్థాపించాడు దీన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే కొన్ని వాళ్ళు ఈ బాల్ భవన్ అనేది ఏం చేస్తుందంటే, వాళ్ళు నేను అడిగాను, మనకి లేదు, ఓన్లీ నెల్లూరు జిల్లాలోనే ఉంది, ఎక్కువ భాగం వాళ్ళే కొనసాగిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మన జిల్లాకు కూడా తీసుకొస్తే మేమందరం సహకరిస్తాం.
హ్మ్. బావుంది.
అది ఏంటంటే విద్యార్థులకి లెసన్ మనకి 2 రకాలుగా ఉంటుంది, సిలబస్ చెప్పడం, చదువు చెప్పడం.
హ్మ్.
విద్యార్థికి ఎప్పుడు చదువే చెప్పాలి, సిలబస్ కాదు. ఇప్పుడు జరుగుతుందంతా సిలబస్సే,
సిలబస్. అవును.
చదువు ఎవరు చెప్పడంలా. ఆ చదువుని, నిజమైన చదువుని వాడికి సమాజంలో ఉపయోగపడడానికి నిజమైన చదువుని ఎప్పుడు అందిస్తామో అప్పుడే వాడు నిజమైనటువంటి విద్యార్థిగా తయారవుతాడు.
హ్మ్. అవును. మీరు ఇస్తారా? అవును.
గతంలో చదువు చెప్పేవాళ్ళు ఇప్పుడు సిలబస్ చెబుతున్నాడు, సిలబస్తో పాటు మార్కులు కోరుకుంటున్నారు తల్లిదండ్రులు. కాబట్టి ఈ బాల్ భవన్ వాళ్ళు అనేది వాళ్ళు ఇన్నోవేటివ్, కొత్తదనాన్ని, అసలు ఒక్కొక్క విద్యార్థిలో ఒక్కొక్క కొత్తదనం ఉంటుంది.
విశ్వవిద్యాలయం పంపిస్తాను, మీరు కూడా
మనం అనుకుంటాం ఒక విద్యార్థి అసలు వీడికి చదువు ఏం రాదు అనుకుంటాం, కానీ వాళ్ళు ఏదో ఒక కొత్తదనం, స్కిల్ ఉంటుంది.
హ్మ్. ఏదో ఒకటి
ఆ స్కిల్నే డెవలప్ చేయాలనేది ఈ బాల్ భవన్ వాళ్ళ గొప్ప ఇది.
3 లక్షలు
వాళ్ళు సెంట్రల్ లెవెల్ పిల్లలకి మంచి అవార్డ్స్ కూడా ఉన్నాయి, స్కాలర్షిప్స్ ఉన్నాయి. వాళ్ళని నేను ఆహ్వానించాను, తప్పనిసరిగా వాళ్ళు వస్తామన్నారు.
హ్మ్.
వచ్చినప్పుడు మనం అందరం కలిసి మన మిత్ర బృందం కూడా వాళ్ళతోటి ఈ బాల్ భవన్ యాక్టివిటీస్ మనం కూడా తీసుకపోతే మనకు మెయిన్ ఏంటంటే కావాల్సింది జ్ఞానం, విద్య. అవి రెండు ఉంటే ఎట్టయినా బతకొచ్చు. అది.